ప్రజల మీద ప్రేమ ఉన్నోడు చేయాల్సిన పని మీకేం కోపం వచ్చిందో ఏం భ్రమల పడ్డరో పాలిచ్చే పరిణామా ఆయనతో అమ్మేసి దున్నపోతుంది తెచ్చుకున్నారు ఇక తర్వాత ఏం నడుతుందో మూడవ నెల మీరు కండారు చూస్తున్నారు చిన్న చిన్న విషయాలు పర్వాలేదు కానీ మన జీవితాలనే దెబ్బగొట్టేటువంటి కృష్ణా జలాలు కేఆర్ఎంబి అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు భద్రపల్ లాగబోయే ఈ గవర్నమెంట్ ఇదే జిల్లాలో ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మొన్న మాట్లాడింది అసెంబ్లీలో మీరు కూడా విన్నారు ఉమ్మడి రాష్ట్రమే నయం ఆయన కట ఉమ్మడి రాష్ట్రమే మంచిగా ఉండే ఇప్పుడు మంచిగా లేదట మరి శ్రీకాంతచారి ఎందుకు చచ్చిపోయింది ఇదే జిల్లాలో ఉంటే బిడ్డ ఎందుకు చచ్చిపోయింది ఉద్యమకారులు అంత పెద్ద ఉద్యోగం ఎందుకు జరిగింది లక్షల మంది కోట్ల మంది ఎందుకు పాల్గొన్నారు ఇంత సోయి తప్పి మాట్లాడతారు మంత్రులు గవర్నమెంట్ వస్తే ఏం చేయాలా పొయిరు భద్రపల్లెక సంతకం పెట్టాడు దాని మెమోరాండం దొరికింది నీళ్ళ మంత్రిగా పనిచేసిండు కాబట్టి అనుభవం ఉంది కాబట్టి నష్టం ఎంత వస్తుందో తెలుసు కాబట్టి వెంటనే హరీష్ రావు గర్జించేడు గర్జిస్తే ఒక నాలుగైదు రోజులు నాలుగైదు రోజులు నాటకాలు ఆడిండు అబద్ధాలు మాట్లాడిండు నిలబెట్టి మనం గట్టిగా అసెంబ్లీ అడిగితే అసెంబ్లీ బడ్జెట్ జరుగుతుంది మీరు చూసిండు బడ్జెట్ జరుగుతుంటే ఏమవుతుంది బడ్జెట్ అతి ముఖ్యమైన విషయం ఎప్పుడు కూడా చరిత్రలో దాన్ని పక్కకు పెట్టి వేరే అంశాలు తీసుకోరు కానీ అగమేఘాల మీద జరుగుతుంటే ఆ రగడ జరుగుతుంటే బిడ్డ మీ సంగతి బదాలను నిలబెడతా మిమ్మల్ని ప్రజల ముందే తెలుసుకుంటాం అని నల్లగొండ చెలరు నల్లగొండ నేను పిలిపించిన ఎందుకంటే నాకు చేతనైనా కాకపోయినా నా కట్టె కాలే వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస దాకా కూడా పులిలాగా లేచి కొట్లాడతా తప్ప పిల్లిలాగా ఉండను ఎట్టి పరిస్థితులలో ఆరు నూరైనా ఏ విషయంలో కూడా తెలంగాణకు అన్యాయం జరగనివ్వను కొట్టాడదాం చెలో నల్గొండ అయ్యి పిక పిక సత్తుడు మానం పోతుందిరా బాయి కేసీఆర్ బొప్ప పెడితే ఏం చేస్తామంటే ఏం చేస్తామని చేతులు విసుకొని కాళ్ళు విసుకొని అర్జెంట్గా బడ్జెట్ పక్కకు పెట్టి శాసనసభలో తీర్మానం పెట్టింది ఆ తీర్మానం కూడా చక్కగా లేదు వాళ్ళ తెలివి చల్లారా సాగునీళ్ళు తాగునీళ్ళు అని పెట్టినరు కరెంటు ఉత్పత్తి పెట్టలేదు మళ్ళీ దానిలో ఆ తీర్మానంలో కూడా అంత తెలివి తక్కువ తీర్మానం అది పెట్టి ఇక మామనిపించుకున్నారు అయిపోయింది కదా ఒక రైతుకు పంట పండిందట వడ్డ రాసి అయింది ఎందుకంటే రాసేవాళ్ళు ఎత్తుకపోకుండా పొత్తు పోసేది పొత్తులు ఆ బూడిదో శుద్ధో ఏదో పోసేది పక్క రైతుని పిలిచి పొరుగు రైతు పొరుగు రైతు పొత్తు అంటే ఉంటే నాకేంది పోతే నాకేంది పులిగోవాలి కానీ పొత్తు వచ్చిందట ఏం పోతుంది వాళ్ళకు కావాలి పదవులు వాళ్ళకు కావాలి పైరవీలు వాళ్ళకు కావాలి డబ్బులు తప్ప ప్రజల ఆకుల గురించి లేదు నాడు లేదు నేడు లేదు దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే అన్ని సందర్భాల్లో పోరాటమే ఉండదు అవసరమైనప్పుడు పోరాడాలి పోరాడడానికి సిద్ధంగా ఉండాలి అవసరం అయితే సర్దులు కట్టుకొని రావాలి మనం పిడికిలి బిగించాలి అప్పుడే మన హక్కులు కాపాడుకోగలుగుతాం అటు కేంద్రాన్ని కానీ అధికారులను కానీ కృష్ణా ట్రిబ్యునల్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా భద్రప పనిచేయకుండా అప్రమత్తంగా ఉంచేటట్టు కానీ నడవాలంటే మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా పులులలాగా కొట్లాడాలి ఈ మాట చెప్పడానికి నేను ఇంత దూరం వచ్చినా మిమ్మల్ని అందరినీ సమీకరించిన ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది గవర్నమెంట్ వచ్చిన కారణం నుంచి మీరు చూస్తాను ఎప్పుడన్నా కొత్త గవర్నమెంట్ వస్తే ఏం చేయాలి పోయిన గవర్నమెంట్ కంటే నాలుగు మంచి పనులు చేస్తాం ప్రజలు అవగనిపించుకుంటామనే మాట ఉండాలి ఆరాటం ఉండాలి ఒక్కటన్నా మంచి మాట ఉన్నదా ఒక్కటన్నా పొద్దున్న లేతే సొల్లు పోను కేసీఆర్ని తిట్టాలి కేసీఆర్ని తిడితే మీరు పెద్దోళ్ళు అవుతారా లేనిపోయిన బదనాములు పెట్టి కేసీఆర్ మీద బదనాం పెడితే మీరు పెద్దోళ్ళు అవుతారా ప్రజల హక్కులు గాలి వదిలేసి ఏ విధంగా అసెంబ్లీలో మాట్లాడుతున్నారు ఎటువంటి దుర్భాష మాట్లాడుతున్నారు ఎంత దుర్మార్గమైన పద్ధతిలో మాట్లాడుతున్నారు టీవీల సాక్షిగా మీరు అందరు చూస్తూ ఉన్నారు నేను మీ అందరిని కోరేది ఒకటే ఇవలకు అధికారం శాశ్వతం కాదు కానీ తెలంగాణ ప్రజల హక్కులు శాశ్వతం మన వాటా శాశ్వతం మన బతుకులు నిజం మన పిల్లల భవిష్యత్తు నిజం దానికోసం అధికారం ఉన్నా లేకున్నా తెలంగాణ ప్రజల పక్షాన కొట్టాడి రాష్ట్రం తెచ్చిన వాళ్ళం కాబట్టి బిఆర్ఎస్ సైనికులు కూడా దయచేసి అప్రమత్తంగా ఉండాలి మన పోరాటం కొనసాగుతూనే ఉండాలి ఆ విధంగా మనం